కీర్తనల గ్రంథము 10వ సంకీర్తన. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు? ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు? దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక. దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. లోభులు యెహోవాను తిరస్కరింతురు. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చెయ్యడను కొందురు. దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రువులనందరిని చూచి తిరస్కరింతురు. మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు. వారి నోరు శాపముతోను కపటముతోను వంచనతోను నిండియున్నది. వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి. తామున్న పల్లెల యందలి మాటు చోటులలో పొంచియుందురు. చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు. వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును. గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు. బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు. బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు. కాగా నిరాధారులు నలిగి వంగుదురు. వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు. దేవుడు మరచిపోయెను, ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు. యెహోవా లెమ్ము, దేవా, బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుట ఏలా? నీవు విచారణ చెయ్యవని వారు తమ హృదయములలో అనుకొనుట ఏలా? నీవు దీనిని చూచియున్నావు గదా. వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు. తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు. దుష్టుల భుజమును విరుగగొట్టుము. చెడ్డవారి దుష్టత్వము ఏమీయు కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము. యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు. ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు. తండ్రి లేని వారిని, నలిగిన వారిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరచితివి, చెవియొగ్గి ఆలకించితివి. దేవాది దేవుని పరిశుద్ధ వాక్యము మనందరి వినికిడిలో తోడయ్యుండి దీవించునుగాక. ఆమేన్. 10వ సంకీర్తన దేవుని తీర్పు కొరకు విజ్ఞాపన అనే అంశముతో మనం ఈ కీర్తనను ధ్యానించవచ్చు. ఈ కీర్తన దావీదు రచించినటువంటిది. దుష్టుల అహంకారమును చూచి దావీదు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయుచున్నాడు. దుష్టులు, అహంకారులు, దుర్మార్గులలో ఏ విధముగా ఆ అల్పులను, బలహీనులను అణిచివేయుచు బాధించుచు ఉంటారో ఈ కీర్తన వ్యక్తము చేయుచున్నది. దుష్టులకు తీర్పు తీర్చి బాధితులను సంరక్షించమని కీర్తనాకారుడు దేవునికి విజ్ఞాపన చేయుచున్నాడు. ఈ కీర్తన దళిత దృక్పథములో పరిశీలించితే ఎన్నో సత్యములు గుర్తించవచ్చు. అహంకారులు, బలవంతులు పేదలను అవమానించుట, బలహీనులపైన దుష్ట పన్నాగములు పన్నుట, దేవుని భయము లేకుండా ఉండుట వలన ఇతరులను మోసం చేయుట, హాని తలపెట్టుట, ఉరియొడ్డుట, వలను విసరుట, గుంట తవ్వి అమాయకులను పడద్రోయాలని ప్రయత్నించుట, బాధపడు వారిని మరింత బాధించుచుండుట, నిరాధారులను నలుగగొట్టుదురు, నిరాధారులను నలుగగొట్టే పని చేయడము, ఇట్టి అనుభవాలన్నీ దళితుల అనుభవములో ఉన్నటువంటివి. దుష్టుల నుండి, అహంకారుల నుండి నేటికి అనేక సమస్యలు పేదలు, సమాజములో తక్కువ స్థాయిలో ఉన్నవారు ఎదుర్కొనవలసి వస్తూ ఉన్నది. అట్టి వారికి ఈ కీర్తనాకారుని ప్రార్థన ఒక మాదిరి. దేవుడు అదృశ్యుడైనను ఆయన అన్యాయస్తుల విషయములో జోక్యము చేసుకొని పేదలకు న్యాయము చేకూర్చుననే నిరీక్షణ కలిగించుచుండే కీర్తన ఇది. మనము బలహీనులమైనను మనము విశ్వసించిన దేవుడు బలవంతుడు గనుక ఆయన గర్విష్ఠులకు, అహంకారులకు తగిన తీర్పు తీరుస్తాడని కీర్తనాకారుని విశ్వాసం. కొన్ని సందర్భములలో దుష్టులు ఎందుకు సఫలీకృతులగుచున్నారు, దేవుడు ఎందుకు మౌనము దాల్చాడు అనే ప్రశ్నలు ఉత్పన్నము కాగలవు. దేవుడు మౌనము దాల్చినట్లు అనిపించినను ఆయన న్యాయము జరిగించి తీరుతాడు. ఇదే కీర్తనకారుని విశ్వాసం. కీర్తనకారునికి దేవుడు దూరముగా ఉన్నట్లు కనిపించినను దేవుని ఎడల అతను నమ్మికయుంచినట్లు ఈ కీర్తన ధృవపరుస్తుంది. అందుకనే ఆయన విజ్ఞాపన చెయ్యక మానలేదు. దేవునికి ఫిర్యాదులు చేయుట కాదు గాని దేవుని సహాయము కొరకు ప్రార్థించుచున్నాడు. మనము ఒంటరితనమును అనుభవించుచున్నప్పుడు, అణచివేతలకు, అనవసరమైన వెతలకు గురియగుచున్నప్పుడు మానక ప్రార్థించాలి. దేవునికి మన సమస్యను విన్నవించాలి. కొంతమంది తాము దుష్టత్వము అనుసరించుచున్నను విజయశీలులగుచున్నట్లు కని అనిపిస్తుంది. దేవుడు కూడా వారిని అదుపు చేయుట లేదని మనకు అనిపిస్తుంది. దేవుడెందుకు వారిని సంపన్నవంతులగుటకు, చేసిందల్లా పట్టిందల్లా బంగారమయ్యేటట్లు, చేసిందల్లా సఫలీకృతమగుటకు సహకరించుచున్నాడని మనకు ఆశ్చర్యము కలుగుతుంది. మనము దుష్టుల గురించి, సంపదల గురించి సరైన అవగాహన కలిగి ఉండాలి. దుష్టులను దేవుడు తప్పక శిక్షిస్తాడు, తగిన కాలములో తీర్పు తీరుస్తాడు. సంపద అనునది అశాశ్వతమైనది. సంపద కలిగియుండుట దేవుని ఆశీర్వాదమునకు సూచన అని, పేదరికము దైవ శాపమని తలంచ వీలు లేదు. ఈ కీర్తనకారుని వలె విశ్వాసముతో దేవుని తీర్పు కొరకు ప్రార్థించుటయే మన విధి. దేవుని తీర్పు కొరకు విజ్ఞాపన చేస్తూ దేవాది దేవుని సన్నిధానములో కనిపెట్టుకొని ఉండు వారికి అందరికీ దేవుడు గొప్ప మేలులతో దీవించునుగాక. Amen, amen, amen.